క్వాలిఫైయర్ వన్లో కేకేఆర్ చేతిలో SRH ఎవరి వల్ల ఓడిపోయిందో తెలుసా? Mitchell Starc. Yes, ఈ ఆరు అడుగుల స్పీడ్ గన్ వల్లే హైదరాబాద్ ఓడిపోయింది. మిచెల్ స్టార్క్ కోసం కేకేఆర్ మేనేజ్మెంట్ ఇరవై నాలుగు కోట్లకు పైగా పెట్టి కొనుక్కుంది. కానీ అతడు ఈ ఐపీఎల్లో పెద్దగా ఆడింది ఏమీ లేదు. ముంబైతో జరిగిన మ్యాచ్లో నాలుగు వికెట్లు తీశాడు తప్ప స్థాయికి తగ్గట్లు ఏ రోజు కూడా ఆడలేదు. దీంతో కేకేఆర్ ఫ్యాన్స్ అంతా పైసలు దండుగా అనుకున్నారు. కానీ కీలకమైన క్వాలిఫైర్స్లో మాత్రం పైసా వసూలు అన్నట్లుగా చెలరేగిపోయాడు. పవర్ ప్లేలోనే మూడు ఓవర్లు వేసిన స్టార్క్ కేవలం ఇరవై రెండు పరుగులే ఇచ్చి కీలకమైన మూడు వికెట్లు తీసుకున్నాడు. ఇన్నింగ్స్ రెండవ బాల్కే ట్రావిస్ హెడ్ను బౌల్డ్ చేయడం మొత్తం మ్యాచ్కే హైలైట్ అని చెప్పుకోవాలి. ఆ తర్వాత నితీష్ రెడ్డి, షాబాద్ అహ్మద్ల వికెట్లు తీసుకున్నాడు. ఎస్ఆర్హెచ్కు బలమే పవర్ ప్లే. పవర్ ప్లేలోనే సుమారు వంద పరుగులు చేశామనుకోండి, మిగతా పద్నాలుగు ఓవర్లలో ఒత్తిడి లేకుండా ఆడుకోవచ్చు. ఇదే కెప్టెన్ కమిన్స్ గేమ్ ప్లాన్. కానీ ఆ ఆస్ట్రేలియన్ బుర్ర ఏంటో తెలిసిన స్టార్క్ పవర్ ప్లేలోనే మూడు వికెట్లు తీసుకుని ఎస్ఆర్హెచ్ను చావు దెబ్బ కొట్టాడు. అలా ఇన్నాళ్ళు ఫామ్లో లేనట్టుగా కనిపించిన స్టార్క్ కీలకమైన మ్యాచ్లో ఫామ్లోకి రావడం, మరి ముఖ్యంగా టీ ట్వంటీ వరల్డ్ కప్ ముందర డేంజర్ బెల్స్ మోగించడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.